హలో అందరికీ నమస్తే, RLR TV వీక్షకులకు స్వాగతం. ఇప్పుడే ఒక సెన్సేషనల్ న్యూస్ క్రియేట్ అయిందని చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే మున్సిపాలిటీ కౌన్సిలర్ గా గెలవడం జరిగింది ఒక ట్రాన్స్జెండర్. అది ఎక్కడో కాదు, మన నల్గొండ జిల్లాలోనే ఉన్నటువంటి చిట్యాల మున్సిపాలిటీలో 1వ వార్డుకు పోటీ చేసినటువంటి నాగిళ్ల కావేరి సుధాకర్ ట్రాన్స్జెండర్ కాంగ్రెస్ బలపరిచినటువంటి సిపిఎం అభ్యర్థి నగేష్ పైన 109 ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మకమైన విజయం అని చెప్పవచ్చు. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే 116 మున్సిపాలిటీ వార్డుల్లో ఎక్కడ కూడా ఒక ట్రాన్స్జెండర్ గెలిచిన సందర్భం లేదు. ఆ రికార్డును, ఆ చరిత్రను చిట్యాల మున్సిపాలిటీలో నమోదు చేసిరనేసి చెప్పవచ్చు. ఈ నాగిళ్ల సుధాకర్ మొదటి వార్డుకు గెలవడం జరిగింది. ఈ విధంగా మున్సిపాలిటీలో చిత్ర విచిత్రమైనటువంటి రికార్డులు నమోదవుతుంటాయి. అందులో భాగంగానే ఇంకొక రికార్డు కూడా నమోదైందని చెప్పవచ్చు. అది ఎక్కడంటే జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి మరొక మున్సిపాలిటీ వడ్డేపల్లి. ఈ మున్సిపాలిటీలో 10 వార్డులకు గాను 8 వార్డులలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలుపొందడం అనేది తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఒక కొసమెరుపు అని చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం మున్సిపాలిటీలే కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్లే కావచ్చు, 123 స్థానాలకు ఎన్నికలు జరగగా మొట్టమొదటిసారిగా ఒకే ఒక మున్సిపాలిటీని కైవసం చేసుకున్నటువంటి చరిత్ర ఈ వడ్డేపల్లి మున్సిపాలిటీకి సంబంధించి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ వాళ్ళు రికార్డు సృష్టించారని చెప్పవచ్చు. ఈ పార్టీకి సంబంధించిన గుర్తు సింహం గుర్తు. ఈ పార్టీని బలపరిచినటువంటి పార్టీ ఏంటిది అంటే జాగృతి పార్టీ. కవితకు సంబంధించినటువంటి Jagruthi party all India forward bloc కు సంబంధించిన సింహం గుర్తుని బలపరచడం జరిగింది కవిత గారు. ఈ విధంగా కవిత మీద అభిమానంతోని గత కొద్ది రోజుల క్రితమే వడ్డేపల్లి సీనన్న కవిత జాగృతిలో జాయిన్ కావడం జరిగింది. సింహం గుర్తు పైన పోటీ చేయడం, ఈ ఎన్నికల్లో గెలుపొందడం అనేది ఒక చరిత్ర సృష్టించిందని చెప్పవచ్చు. అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజానీకం కావచ్చు, All India Forward Bloc party పైన గెలిచినటువంటి అభ్యర్థుల యొక్క అభిప్రాయం ఏంటంటే స్థానికతనే కోరుకున్నారు ప్రజలు. స్థానిక అంటే లోకల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క నమ్మకానికి ఓటు వేసిరనేసి చెప్పుకోవడం జరుగుతున్నది. చూస్తూనే ఉండండి, మునుముందు ఇంకా బ్రేకింగ్ న్యూస్లు చాలా వస్తుంటాయి. ఎన్నికల యొక్క ఫలితాలు రసవత్తరంగా ఉన్నాయి. ఇప్పుడు ఏ పార్టీకి ఆధిక్యం వస్తుందో అనేసి అభ్యర్థులందరూ ఉత్కంఠతో ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో కొన్ని సెన్సేషనల్ న్యూస్లు కూడా క్రియేట్ కావడం జరుగుతుంది. అందులో భాగంగానే రాష్ట్ర చరిత్రలో ట్రాన్స్జెండర్ వార్డు కౌన్సిలర్ గా గెలవడం అనేది ఒక చరిత్ర అయితే, All India Forward Bloc party ఒకే ఒక మున్సిపాలిటీని గెలుపొందడం, అది జోగులాంబ జిల్లాలో ఉన్న వడ్డేపల్లి మున్సిపాలిటీని గెలుపొందడం అనేది ఇంకొక కొసమేరపు అని చెప్పవచ్చు. చూస్తూనే ఉండండి, RLR టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ పెడతారని కోరుకుంటూ ధన్యవాదాలు.